నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ వెస్ట్ పారిశ్రామిక ప్రాంతంలో జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం, సర్వదర్శనానికి 18 గంటల సమయం. పులివెందుల అర్బన్ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన నారాయణ. వాట్సాప్లో మరో అదిరిపోయే ఫీచర్. నిరసనల పేరుతో విధ్వంసం, మాజీ ప్రధాని Sheikh Hasina. Prabhas Fauji first look డేట్పై కీలక అప్డేట్. 1037 మందికి గ్యాలంటరీ అవార్డులు ప్రకటించిన హోంశాఖ. ఇది మనం ప్రామిస్ చేయాల్సిన రోజు, ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. ఆదోనిలో ఉన్న డిగ్రీ కళాశాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోండి, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి. తెలంగాణలో టెట్, డిఎస్సి రాసిన అభ్యర్థులకు అలర్ట్. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఇవాళ విశాఖ వెస్ట్లో పారిశ్రామిక ప్రాంతంలో జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు హాజరయ్యారు. అనంతరం ఆయన జింక్ గేట్ దగ్గర జాతీయ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి Polimera Srinivasarao, BJP west convener Dadi Purushottam, మండల అధ్యక్షులు కౌలూరి గురుమూర్తి, బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు కొక్కిలిగడ్డ విజయబాబు తదితరులు పాల్గొన్నారు.
దేశభక్తిని చాటుకుంటూ ప్రతి ఇంట ఈ జాతీయ జెండా రెపరెపలాడాలని ప్రభుత్వ రంగ సంస్థలే లేకపోతే ప్రభుత్వ పాఠశాలలో, స్కూళ్ళలోనే ఈ జాతీయ జెండా ఆవిష్కరణ కాదు, అందరూ భాగస్వామ్యం కావాలని గతంలోనే మోడీ గారి నాయకత్వంలో ఈ హర్ ఘర్ తిరంగా అనేటువంటి ప్రోగ్రామ్ని తీసుకోవడం, అందులో భాగంగానే శ్రీనివాస్ చెప్పినట్టు 11వ తారీఖు నుంచి కూడా వివిధ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం, ప్రపంచంలోనే అనేక దేశాలు ఉన్నాయి, అత్యధిక జనాభా కలిగి అత్యంత సామర్థ్యత కలిగినటువంటి జనాభా కలిగినటువంటి దేశం మనది. ఒకవైపు సహజ వనరులతో పాటు మానవ వనరుల్లో అత్యధిక జనాభా ఒకప్పుడు ఇబ్బంది ఉంటే, పేదరికానికి కారణం అయితే, నిరక్షరాస్యత కారణం అయితే, ఈరోజు అత్యధిక జనాభా అనేటువంటిది ఒక ఎకానమీకి ఆర్థిక అభివృద్ధిలో దోహదపడేటువంటి ఒక మానవ శక్తి భారతదేశంలో ఉన్నదనేటువంటిది ప్రపంచీకరణ ద్వారా ప్రపంచంలో ఉండే ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా మన వాళ్ళు చూపించినటువంటి ప్రతిభ నుండి ఆ ప్రతిభా పాఠవాల వల్ల ఉద్యోగ అవకాశాలు కలగడం అనేటువంటిది చూశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు చూశారు, ఎన్ఆర్ఐలు అందరూ కూడా వివిధ దేశాల్లో ఉండేటువంటి వారు అందరూ కూడా ఈ రాష్ట్రం, మన ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం ఎంతో ఇబ్బందులు పడింది. ఆ 5 ఏళ్ళలో ఒక రాజధాని లేని నగరంగా గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా దేశభక్తిని చాటుకుంటూ మన రాష్ట్రంలో ఉండేటువంటి భక్తిని చాటుకుంటూ ప్రపంచం అంతా వచ్చి ఓటేసి వెళ్ళారు. మీరందరూ చూడాలి. దీనికి కారణం ఈరోజు బయట ఉండేటువంటి వారితో ఉండేటువంటి ఏదైతే రాష్ట్రంలో ఉండే దేశభక్తికి మనం కూడా మన ప్రాంతంలో కూడా మనం కూడా ఈ దేశభక్తిని చాటుతూ ఇలాంటి కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ త్రివర్ణ పతాకం రెపరెపలాడడానికి కారణమైనటువంటి ఆ స్వాతంత్ర మరి సిద్ధించినటువంటి ఆ నేతలను గుర్తు చేసుకోవడంతో పాటు ఎందుకు ఈ స్వాతంత్రం రప్పించుకున్నాం మనం, ఈరోజు మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకునేటువంటి హక్కును సాధించుకున్న తర్వాత ఇన్నేళ్లు గడిచిన తర్వాత ఇంకా కొన్ని అంశాల్లో మనం వెనుకబాటుకు గల కారణాలు కూడా అన్వేషించుకుంటూ మనం ఏ దేనిలోనూ కూడా తీసిపోకుండా రానున్న రోజుల్లో భావి తరాలు కానీ భవిష్యత్ తరాల్లో ఉండేటువంటి పిల్లలు కానీ యువత కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకొని రానున్న రోజుల్లో ఈ దేశాన్ని అగ్రగామిగా అన్ని రంగాల్లో ఉంచేటువంటి బాధ్యత తీసుకోవడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. కాబట్టి అందరం బాధ్యత తీసుకుందాం.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. మంగళవారం శ్రీవారి దర్శనానికి జనం ఓ మోస్తారుగా తరలివచ్చారు. ఈ మేరకు టోకెన్ లేని భక్తులకు దర్శనానికి దాదాపు 18 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనానికి 3 నుంచి 4 గంటల సమయం పడుతోంది. అదేవిధంగా బుధవారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని 31 కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. మంగళవారం స్వామివారిని 73,246 మంది భక్తులు దర్శించుకోగా అందులో 28,133 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. తిరుమల శ్రీవారి ఉండి ఆదాయం 4.35 కోట్లు వచ్చాయని టీటీడీ అధికారులు తెలిపారు. పులివెందుల పట్టణంలోని స్థానిక అర్బన్ పోలీస్ స్టేషన్లో బుధవారం ఉదయం ఎస్ఐగా నారాయణ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే మట్కా, జూదం, క్రికెట్ బెట్టింగ్, గంజాయి తదితర వాటిపై గట్టి నిఘా ఉంచుతామన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ నారాయణకు పోలీసులు శుభాకాంక్షలు తెలిపారు. వాట్సాప్ లో త్వరలో voice chat mode for Meta AI feature రానుంది. ఈ ఫీచర్ తో యూజర్లు మెటా ఏఐతో వాయిస్ చాట్ చేసుకోవచ్చు. ఇది 10 డిఫరెంట్ వాయిస్లు కలిగి ఉంటుంది. వాటిలో యూజర్లు దేనిని సెలెక్ట్ చేసుకుంటే ఆ వాయిస్ లోనే మెటా ఏఐ రిప్లై ఇస్తుంది. ఈ వాయిస్ మెసేజ్లను టెక్స్ట్ రూపంలో కన్వర్ట్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుందని వాబిటా ఇన్ఫో తెలిపింది. నిరసనల పేరుతో బంగ్లాదేశ్ లో విధ్వంసం సృష్టించారని, తన తండ్రి పోరాట వీరుల త్యాగాల్ని అవమానించారని మాజీ ప్రధాని షేక్ హసీనా అన్నారు. సైనిక తిరుగుబాటు వెనుకున్న రాజకీయ శక్తులపై ఆమె మండిపడ్డారు. దేశ ప్రజలే తనకు న్యాయం చేకూర్చాలని అన్నారు. దేశాన్ని వీడిన తర్వాత షేక్ హసీనా మంగళవారం తొలిసారి మీడియాకు ప్రకటన విడుదల చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. Rebel star Prabhas దర్శకుడు హను రాఘవపూడి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమా ఫౌజీ. ఈ మూవీపై లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ప్రభాస్ ఫస్ట్ లుక్ ను ఈ నెల 17న విడుదల చేయనున్నారు. దీనికోసం ఎదురు చూస్తున్నామంటూ ఫిల్మ్ ఫేర్ అధికారిక హ్యాండిల్ ట్వీట్ చేయడంతో రెబల్ ఫ్యాన్స్ లో ఆసక్తి పెరిగింది. మూవీలో డార్లింగ్ సైనికుడి పాత్రలో కనిపిస్తారని సమాచారం. మృణాల్ ఠాకూర్ ఆయనకు జోడీగా నటిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా police, fire service, home guard, civil defence అధికారులకు వివిధ పోలీసు పతకాలను కేంద్ర హోంశాఖ బుధవారం ప్రకటించింది. దేశవ్యాప్తంగా 1037 మందికి గ్యాలంటరీ సర్వీస్ పతకాలను అందజేయనుంది. ఈ మేరకు అవార్డుల జాబితాను విడుదల చేసింది. గ్యాలంటరీలో 213 మెడల్స్, PMGలో 1 మెడల్, 94 మందికి PSM medals, 729 మందికి MSM medal ప్రకటించింది. దేశాన్ని ముక్కలు చేయడం వల్ల లెక్కలేనంత మంది బాధితులుగా మారారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశ విభజన గాయాల స్మృతి దిశాన వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇది వారి ధైర్య సాహసాలకు నివాళులు అర్పించాల్సిన రోజన్నారు. విభజన తర్వాత ఎందరో తమ జీవితాలను పునర్నిర్మించుకున్నారు, విజయవంతమయ్యారు. మన జాతీయ ఐక్యత, సౌభ్రాతృత్వాన్ని కాపాడుకుంటామని మనం ఈ రోజు పునరుద్ఘాటించాలి అని ప్రధాని మోదీ హెక్స్ లో పిలుపునిచ్చారు. అదోని డిగ్రీ కాలేజ్ సమస్య గురించి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒక సంవత్సరం కింద డిగ్రీ కాలేజ్ ఆదోనిలో ప్రారంభమైందని, 70 మంది విద్యార్థులు కాలేజీలో చదువుతున్నారని వెల్లడించారు. ఈ సంవత్సరం 80 మంది విద్యార్థులు చదువుతున్నారని తెలిపారు. ఆదోనిలో డిగ్రీ కళాశాల ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉందని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
డిగ్రీ కాలేజ్ సమస్య ఒక సంవత్సరంన్నర కిందట ఆదోనికి ఒకే ఒక డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది. దాంట్లో ఇప్పటికే స్టూడెంట్స్ చదువుతా ఉన్నారు. రెండవ సంవత్సరంకి వచ్చేసరికి కూడా 80 అడ్మిషన్లు అయినాయి. అంతేకాకుండా వెబ్లో 270 మంది దాన్ని ఆప్షన్గా పెట్టుకున్నారు, అంటే చేరుతాము అని ఉత్సాహం చూపారు. మనకు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయిన వెంటనే భవనం లేదు కదా, అందువల్ల వైఎంకే స్కూల్లో మనము ఈ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేసుకున్నాం. నా పక్కన ఉన్న వాళ్ళు చెన్నబసప్ప గారు. ఆ డిగ్రీ ఏదైతే మనం స్కూల్లో వైఎంకే స్కూల్ ఏదైతే డిగ్రీ కాలేజీ నడుస్తుందో దానికి సంబంధించిన ఓనర్ గారు. వాళ్ళ తాతల కాలం నుంచి విద్యావేత్తలు, ఇప్పుడు వ్యాపారం చేసుకుని బ్రహ్మాండంగా ఉన్నారు. వీళ్లకు సంవత్సరంన్నరగా వీళ్లకు రెంట్ రాలేదు అని ఇబ్బంది పడతా ఉన్నారు. పలుసార్లు ప్రిన్సిపాల్కి, పలుసార్లు ప్రభుత్వానికి, అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చెప్పినప్పటికి కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందువల్ల ఖాళీ చేయండి, నాకు రెంటు రాలేదు, కనీసం కరెంటు బిల్లు కూడా రావట్లేదు, ప్రతి నెల ఏంటి కరెంటు బిల్లు అన్న కట్టాలి కదా, అది కూడా కట్టలేకపోతున్నారు అనే ఉద్దేశంతో ఆయన ఖాళీ చేయండి అంటే విద్యాశాఖ తప్పని పరిస్థితుల్లో దాని వెబ్ ఆప్షన్ నుంచి తీసేసింది. ఊర్లో ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడా, పెద్దలందరూ కూడా, లేదా విద్యార్థులందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా నన్ను వచ్చి రిక్వెస్ట్ చేశారు, డిగ్రీ కాలేజీ మూసేస్తా ఉన్నారు, ఇప్పుడు ఇబ్బంది పడతాము, మన బిడ్డల్ని ఎక్కడ పంపించి చదువుకోవాలా అనే ఇబ్బంది చెప్పారు. నేను వెంటనే కలెక్టర్ గారికి ఈ విషయం చెప్పాను. అట్లా విద్యాశాఖ కమిషనర్ గారికి, అట్లాగే మంత్రి నారా లోకేష్ బాబు గారికి ఆయనకు కూడా నేను అప్డేట్ చేశాను వెంటనే. ఆదోనిలో ఈ రకంగా డిగ్రీ కాలేజీ మూతపడే పరిస్థితి ఉంది, శాశ్వత భవనాలు లేవు కాబట్టి అద్దె భవనాలు అద్దె చెల్లించలేకపోవడం, కనీసం కరెంటు బిల్లు కట్టకపోవడం వల్ల ఇబ్బంది అయింది అని ఆయనకు అప్డేట్ చేశాను. ఆయన వెంటనే, మంత్రి గారు వెంటనే స్పందించినారు. మిగతా శాఖ అధికారులతో మాట్లాడి నాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మీరు ఓనర్ని ఏ స్కూల్లో అయితే డిగ్రీ కాలేజ్ నడుపుతున్నారో ఆ ఓనర్ని పిలిపించి ఒకసారి మీరు రిక్వెస్ట్ చేయండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు టైం ఇస్తే ఆయన అద్దె చెల్లించడంతో పాటుగా మనం కూడా డిగ్రీ కాలేజీ కొత్తగా కొత్త భవనాన్ని కట్టుకుంటాం, తర్వాత దీన్ని షిఫ్ట్ చేసుకుంటాం, అప్పుడు ఆధునిక ఇబ్బంది లేకుండా ఉంటది అని నన్ను రిక్వెస్ట్ చేయమన్నారు. అందువలనే చెన్నబసప్ప గారిని ఈరోజు నేను మా ఇంటికి పిలిపించుకొని రిక్వెస్ట్ చేశాను. అయ్యా, నీకు ఇచ్చేటువంటి, నీకు రావాల్సినటువంటి అద్దెకి నేను హామీ ఉంటాను, అలాగే అదేవిధంగా ఈ కరెంటు బిల్లు ఇవన్నీ కూడా నేనే పర్సనల్గా ఫైల్ తీసుకెళ్లి మంత్రి గారి దగ్గర లేదా కమిషనర్ గారి దగ్గర పెట్టి వీలైనంత తొందరగా కొద్ది కొద్దిగా అయినా సరే, మొత్తం ఒకసారి డబ్బు పే చేయలేకపోయినా కొద్ది కొద్దిగా అయినా సరే డబ్బులు పే చేసి మీకు ఇబ్బంది లేకుండా చూస్తాను, నాకు ఒక సంవత్సరం 2 సంవత్సరాల సమయం ఇవ్వండి అని ఆయన రిక్వెస్ట్ చేశాను. ఆయన కూడా సంతోషంగా ఒప్పుకున్నారు.
తెలంగాణలో టెట్ రాసిన అభ్యర్థులు తమ వ్యక్తిగత వివరాల నమోదులో పొరపాట్లు చేసి ఉంటే సవరించుకోవాలని పాఠశాల విద్యాశాఖ సూచించింది. ఇందుకోసం ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు help desk tsdsc2024@gmail.com ఈ మెయిల్ పంపాలని తెలిపింది. అలాగే డిఎస్సి ప్రాథమిక కీపై అభ్యంతరాలుంటే అభ్యర్థులు ఈ నెల 20న సాయంత్రం 5 గంటల వరకు schooledu.telangana.gov.in వెబ్సైట్కు పంపవచ్చని తెలిపింది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖ వెస్ట్ పారిశ్రామిక ప్రాంతంలో జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. సర్వదర్శనానికి 18 గంటల సమయం. పులివెందుల అర్బన్ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన నారాయణ. వాట్సాప్లో మరో అదిరిపోయే ఫీచర్.
నిరసనల పేరుతో విధ్వంసం, మాజీ ప్రధాని Sheikh Hasina. Prabhas Fauji first look date పై కీలక అప్డేట్. 1037 మందికి గ్యాలంటరీ అవార్డులు ప్రకటించిన హోంశాఖ. ఇది మనం ప్రామిస్ చేయాల్సిన రోజు, ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. ఆదోనిలో ఉన్న డిగ్రీ కళాశాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోండి, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి. తెలంగాణలో టెట్, డిఎస్సి రాసిన అభ్యర్థులకు అలర్ట్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.